ఆయన పరిపాలనలో మరి అన్ని రేట్లు కూడా నిత్యావసర వస్తువుల ధరలతో సహా అన్నీ పెరిగిపోయాయి. మరి కొందామంటే కొరివి, అమ్ముదామంటే అడవి అన్నట్టు తీరుగా మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. కరెంటు ఛార్జీలు చూస్తూ ఉంటే మరి 7 సార్లు పెంచిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అలాగే
వెనకాల వచ్చేసిన జనాలకి కనపడదేమో అని అడుగుతున్నాను.
మరి ఈవేళ ఆయన వేల కోట్ల రూపాయలు మరి ఈ వైన్స్ ద్వారా, మైన్స్ ద్వారా, శాండ్ ద్వారా అనేక రకాల కుంభకోణాలు చేసిన వ్యక్తి మరి ఈవేళ మన రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. మరి మీరందరూ ఎదురు చూస్తున్నారు. ఈ తణుకు నుంచి నా మిత్రులు ఆరుమిల్లి రాధాకృష్ణ గారిని అత్యధికమైన మెజార్టీతోటి మరి గెలిపించి మీ అందరూ కూడా మరి ఆయనతో పాటుగా ఏదైతే మన అభ్యర్థి పార్లమెంట్ అభ్యర్థి ఉంటారో ఆయనకు కూడా మంచి మెజార్టీ ఇవ్వాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ, మరి మన నాయకులు వచ్చేస్తున్నారు, క్రమశిక్షణ కలిగి ఉండాలని, ఈ జెండాలన్నీ కూడా కిందకి దింపాలని చెప్పి, వాళ్ళు మాట్లాడేటప్పుడు జెండాలు పైకెత్తొద్దని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
బాబు అందరూ జెండాలు కొంచెం కిందకి దించండి అమ్మా. తర్వాత ఇటు సైడ్ ఉన్న వెనక వైపు ఉన్న వాళ్ళు అందరూ కూడా మన కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకంటే ఇక్కడ బోర్డు ఉంది, ప్రజాదళం బోర్డు ఉండటం వల్ల వెనకాలకి కనిపించరు నాయకులు. కాబట్టి మీరు వెనక వాళ్ళు ఉన్న వాళ్ళందరూ ఇలా ముందుకు వస్తే, వేల్పూర్ రోడ్ సెంటర్కి ఇలా ముందుకు వచ్చేస్తే మన నాయకులు కనిపిస్తారు, వారు చేసే ప్రసంగం కూడా మీరు వినటానికి వీలవుతుంది. మరి మన నాయకులు ఆచంట నియోజకవర్గం మరి అభ్యర్థి మరి మాజీ మంత్రివర్యులు పితాని సత్యనారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.